నా పేరు అరుణ అండి. మరి ఇక్కడ మండుచున్న పొద అనే చర్చు, మా చర్చ్ పేరది. ఇక్కడ దరిదాపులు మేము 3.5 సంవత్సరాల నుంచి ఇక్కడ ఆరాధన నడిపించుకుంటున్నాం చర్చిని. ఎప్పుడు కూడా మరి ఎలాంటిది మేము చూడలేదు. నిన్న మా ఇంట్లో ఫంక్షనే ఇక్కడ ఆర్‌కే ఫంక్షన్ హాల్ సుజాత నగర్‌లో అవుతున్నాడు. అందరం ఫ్యామిలీ మొత్తం అందరం అక్కడే ఉన్నాం. చర్చ్ మెంబర్స్ అందరూ కూడా. ఈలోపు కరెక్ట్‌గా 4, 4:15 అవుతది. ఈ పక్క ఆవిడ ఒక ఆవిడ నాకు ఫోన్ చేశారు. "ఏండి మీ చర్చి నుంచి అగ్గి మంటలొచ్చేస్తున్నాయి" అనేసరికల్లా మేము ఆర్‌కే ఫంక్షన్ నుంచి బయటకొచ్చేసరికి పొగలు కనబడుతున్నాయి. వెంటనే ఇంకా ఎవరి మట్టుకు ఆళ్ళు బళ్ళు మీద ఆటిల మీద వచ్చి చూసేసరికి ఇక్కడ ఈ చుట్టుపక్కలున్న ఆడోళ్ళు అందరూ కూడాను అప్పటికే బకెట్లతో నీళ్ళతో పట్టుకొనొచ్చి తడుపుతున్నారు. వచ్చేసరికి మొత్తం ఇదంతా కూడా కాలిపోయిందండి. చాలా ఎంతో కష్టపడి కట్టుకున్నాం. మరి చాలా దుఃఖమొచ్చింది. ఏంటి ఇలా అయిపోయిందని చెప్పేసి మొత్తం ఈ పరిస్థితి చర్చిలో ఉన్న ప్రతి మెటీరియల్ కూడా మొత్తం ధ్వంసం అయిపోయిందండి. మొత్తం కాలిపోయింది. పోడియం అవనివ్వండి, మొత్తం అంతా చర్చిలో 25 కుర్చీలు, sofa set మొత్తం ఇవన్నీ కూడా కాలిపోయి చాలా బాధ అనిపిస్తుంది.
Sofa set, sound system ఉంది.
అయ్యో! దేవుని మందిరం ఎందుకిలా అవ్విందని చెప్పేసి నిన్న చూడగానే మేము ఇక్కడ కుప్పకూలిపోయాము. ఏం చేయాలో కూడా మాకు అర్థం కాలేదు. ఈ పరిస్థితిని మరి ఎలాగ ఏంటా అనేది కూడా మాకు వెంటనే మేము ఫైర్ ఇంజిన్‌కి ఫోన్ చేసామండి. చేస్తే వాళ్ళు కూడా వచ్చేసారు. ఒక 10 నిమిషాలు, 15 నిమిషాల లోపే వచ్చేసారు వాళ్ళు కూడా. మొత్తం అంతా చూసారు, చెక్ చేశారు. వాళ్ళు కూడా రిపోర్ట్ అది రాసుకొని వెళ్ళారండి. మరి ఎవ్వరు చేశారు ఇదైతే ఎవరో చేసిందే. ఇది ఎందుకంటే ఇక్కడ ఫైర్ సంబంధించింది ఏది కూడా ఇక్కడ లేవు. ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ కరెంట్ కూడా లేదు. పోనీ ఏదైనా కరెంట్ వల్ల అయ్యింది అనడానికి ఖచ్చితంగా ఇది ఎవరో చేసే ఉంటారు. నన్నైతే మాత్రం మాకు అనిపిస్తుంది. మాకు మా వీధిలో వాళ్ళు అందరూ సన్నిహితంగానే ఉంటారు. అందరూ మంచిగానే మమ్మల్ని ప్రేమగానే చూసుకుంటారు. కానీ ఎవరు చేశారు అనేది కూడా మాకు అర్థం కావట్లేదు. అసలు ఎందుకు ఇలా చేశారు? ఏమైంది? ఎంత నష్టం ఎందుకు అసల? ఏమైనా ఉంటే ఫేస్ టు ఫేస్ ఉన్నా బాగున్ను. మందిరం ఏమైంది? వస్తువులు ఏమవ్వాయి? ఇప్పుడు అన్నీ కొనుక్కోవాలంటే మాకెంత ఖర్చండి. ఇవన్నిట్లి బట్టి మేము ఏం చేయాలో కూడా తెలియట్లేదు.
సుమారు ఎంత నష్టంగా భావిస్తున్నారమ్మా?
సుమారుగా అంటే ఒక 50,000 వరకు ఉండొచ్చండి. మొత్తం పోడియం అసలు అది కాలాలంటే ఇంచుమించు ఒక 2, 3 గంటలు పడతదండి. అంత థిక్‌నెస్ అది సన్‌మైకు వుడ్ మాట ఇది.
Water proof.
చాలా అసలది ఎలా కాలిందో కూడా మాకు అర్థం కావట్లేదు. నాకు తెలిసి ఇదంతా ఒక అరగంట. మాకు వచ్చేసరికల్లా ఒక అరగంట టైము. అరగంటలో ఈ కుర్చీలంతా నీలకమలు అంతా కొత్త కుర్చీలు అవన్నీ కూడా. అసలు ఒక్కడు కూడా కనబడలేదు వచ్చేసరికి. నేను అనుకున్నాను పక్కోళ్ళు ఎవరో తీసారేమో కుర్చీలు అనుకున్నాను. తీరా చూస్తే మొత్తం ఇదంతా ఇలాగా కరిగిపోయాయి. ఈ కలర్లు కూడా కనబడుతున్నాయి. చాలా బాధ అనిపించింది. అంతా దేవుడిచ్చిన ఇది ఏం చెయ్యాలి? అర్థం కావట్లేదండి. ఈ
కంప్లైంట్ ఏమైనా
ఇచ్చారండి.